క్రైస్తవ జీవితంలో దోమలను చంపుతున్నారు, కానీ ఒంటెలను ఇంకా బ్రతకనిస్తున్నారు. దోమల లాంటి సినిమాలను చంపేస్తున్నారు, కానీ ఒంటెల లాంటి మొబైల్లో వీడియోలను చూస్తూ ఉన్నారు. సినిమాకి వెళ్తే రెండున్నర గంటలే టైం వేస్ట్ అవుతుంది. అదే మొబైల్లో ఇరవై నాలుగు గంటలు వీడియోస్ చూసి, ఎంటర్టైన్మెంట్ ఛానల్స్ చూసి టైం వేస్ట్ చేసుకుంటున్నారు. చిన్న చిన్న వాటిని చిదిమేసి పెద్ద పెద్ద వాటిని ఇంకా బ్రతకనిస్తున్నారు. క్రీస్తును నమ్మిన తర్వాత విగ్రహారాధన, పొట్టు, తాలిబొట్టు, మడికట్టు అనే చిన్న చిన్న దోమలను చంపేస్తున్నారు. కానీ కులం, వరకట్నం అనే పెద్ద పెద్ద వాటిని ఇంకా చంపేయకుండా బ్రతకనిస్తూ ఉన్నారు. పైకి భక్తిగా నటిస్తూ చిన్న చిన్న క్రియలను చంపేస్తున్నారు, కానీ లోపల ఒంటెల లాంటి చెడ్డ ఆలోచనలను ఇంకా బ్రతకనిస్తూ ఉన్నారు. సంఘంలో ఉన్నప్పుడు చిన్న చిన్న కోపతాపాలు, గర్వం, ఈగో చంపేస్తున్నారు. బయటికి వచ్చాక బూతులు, సరసోక్తులు, త్రాగుడు, ఎంటర్టైన్మెంట్ ఇలా పెద్ద పెద్ద ఒంటెలను చంపకుండా ఇంకా బ్రతకనిస్తూ ఉన్నారు. ఈజీగా ఉంటే వాక్యానుసారం అంటారు, కష్టంగా ఉంటే లోకాన్ని ఫాలో అవుతూ ఉంటారు. అటు ఇటు కాని జీవితాన్ని జీవిస్తుంటారు. సహజంగా నేటి క్రైస్తవులు ఎలా ఉన్నారంటే స్వచిత్తము కొంత, దైవ చిత్తము కొంత జరిగిస్తూ ఉన్నారు. అందుకే ఫైర్ బ్రాండ్ ఏలియా గారు అంటారు, ఒకటో రోజుల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో, ఎన్నాళ్ళు రెండు తలంపుల మధ్య తడబడుచుందురు అని అంటాడు. అలా నీవు తడబడుతూ నులివెచ్చని జీవితాన్ని జీవిస్తే నా ప్రభు అంటున్నాడు, నా నోట నుండి నిన్ను ఉమ్మివేయ ఉద్దేశించి ఉన్నాను అని అంటాడు. ఎవరి వలన నేడు క్రైస్తవ సమాజానికి ప్రమాదం పొంచి ఉందంటే మతోన్మాదుల వలన, ఇతర మతాల వలన క్రైస్తవ్యానికి ప్రమాదం లేదు. క్రీస్తు సంఘంగా ఉంటూ క్రీస్తు రక్తమాంసములలో పాలు పంచుకుంటూ నులివెచ్చగా జీవిస్తున్నారే, వారి వలన నేటి క్రైస్తవ సమాజానికి ప్రమాదం పొంచి ఉంది అని అంటారు ఓ గొప్ప దైవజనులు. కొట్టివేయబడిన గోత్రం నుండి ఇశ్రాయేలులకు మొట్టమొదటి రాజును దేవుడు ఇచ్చాడు. న్యాయాధిపతుల చివరి కాలంలో బెన్యామీను గోత్రము కొట్టివేయబడిన గోత్రం. ఆ గోత్రం నుంచి దేవుడు ఇశ్రాయేలులకు సౌలును రాజుగా ఇచ్చాడు. మొదట్లో ఆత్మీయంగా వెచ్చగా ఉన్న సౌలు రాను రాను నులివెచ్చగా మారాడు. మొదట్లో చెప్పింది చెప్పినట్లుగా చేసిన సౌలు తన స్టేటస్ పెరిగే కొలది నులివెచ్చగా తయారయ్యాడు. మొదట్లో కేవలము దేవునిని మాత్రమే సంతోష పెట్టాలని పనిచేసిన సౌలు రాజ్యం బలపడేసరికి మనుషులను సంతోషపెట్టడం చేస్తూ ఉన్నాడు. స్వచిత్తము కొంత, దైవ చిత్తము కొంత జరిగిస్తూ ఉన్నాడు. సౌలును రాజు చేసినందుకు గాను దేవుడు పశ్చాత్తాపపడ్డాడు. ఇంకో ఛాన్స్ ఇస్తే మారతాడు అనుకుని ఛాన్స్ ఇచ్చాడు.
ఛాన్స్ ఇచ్చినా గాని సౌలు స్వచిత్తము కొంత, దైవ చిత్తము కొంత చేశాడు. దేవుడు చెప్పినట్లుగానే అమాలేకుల మీదకు యుద్ధానికైతే వెళ్ళాడు. కానీ బలహీనమైన వాటిని చంపి బలమైన వాటిని బ్రతకనిచ్చాడు. అమాలేకుల రాజు అగగును బ్రతకనిచ్చాడు. సౌలు నిలువెచ్చని జీవితం గురించి దేవుడు తన ప్రవక్త అయిన సమూయేలు దగ్గర చెప్పుకొని బాధపడ్డాడు. నీ బాధను దేవునితో పంచుకున్నట్లుగానే దేవుని బాధను నీతో పంచుకునే స్థాయికి నీవు నీ ఆత్మీయ స్థితిని పెంచుకోగలిగావా? ఎందుకు దేవుడు సమూయేలుతో తన బాధను పంచుకున్నాడు? ఎస్, ఎందుకంటే షిలోహు మందిరములో ఏలీ కుమారులైన హోప్ని ఫినేహాసులు చేస్తున్న అకృత్యాలను బట్టి, ప్రజల యొక్క చెడు నడతను బట్టి దుఃఖపడిన దేవుడు షిలోహు మందిరాన్ని వదిలి వెళ్ళిపోవాలని నిశ్చయించుకున్నాడు. అయ్యా నేనున్నాను అంటూ బాలుడైన సమూయేలు అడ్డుపడ్డాడు. అందరూ దేవునికి దుఃఖం పుట్టిస్తుంటే బాలుడైన సమూయేలు మాత్రం దేవునిని సంతోషపెట్టేవాడు. అసలు సృష్టి ప్రారంభంలోనే దేవుడు మనిషిని సృష్టించినందుకు పశ్చాత్తాపపడ్డాడు. ఆదికాండము ఆరో అధ్యాయము ఐదు నుండి తొమ్మిది వచనాలు చూస్తే, ఒకరోజు దేవుడు ఈ సృష్టిని నశింప చేయాలి అని అనుకున్నాడు. అప్పుడు ఒక అతనిని చూచి దేవుడు నెమ్మదిని పొందుకున్నాడు. అతడే నోవాహు. నోవాహు ఆ తరములో దేవునిని కృపను పొందుకున్నవాడు, నీతిపరుడు. అతనిని బట్టి దేవుడు ఈ సృష్టిని నాశనము చేయకుండా ఇంకా బ్రతకనిచ్చాడు. ప్రపంచంలో అందరూ దేవునికి దుఃఖము తెప్పిస్తున్నప్పుడు దేవుని కొరకు మిగిలి ఉన్న శేషం ఆ ఎనిమిది మంది మాత్రమే. వారే నోవాహు నోవాహు కుటుంబం. ఇశ్రాయేలుల కనాను యాత్రలో ఆరు లక్షల మంది కాల్బలంలో దేవుని కొరకు మిగిలి ఉన్న శేషం ఇద్దరే ఇద్దరు, వారే యెహోషువ, కాలేబు. వీరిని బట్టి దేవుడు ఇశ్రాయేలీలను కనానుకు తీసుకెళ్లాడు. ప్రతి కాలంలో దేవుని కొరకు శేషం మిగులుతూ వస్తుంది. ఈ కడవరి కాలంలో ఆ శేషం నేనే యేసయ్యా, ఆ శేషం నా కుటుంబమే యేసయ్యా అని నువ్వు చెప్పగలవా? అలా నువ్వు చెప్పగలిగితే నిన్ను బట్టి దేవుడు సంతోషిస్తాడు.